అసంఘటిత కార్మికుల సంక్షేమానికి తాను నిరంతరం కృషి చేస్తానని అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అసంఘటిత కార్మిక సంఘం అధ్యక్షుడు విన్నకోట రాము కార్మికులకు హామీ ఇచ్చారు సుదీర్ఘ కాలంగా విన్నకోట రాము కాంగ్రెస్ పార్టీకి చేస్తున్న సేవలను జాతీయ కాంగ్రెస్ పార్టీ గుర్తించి అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అసంఘటిత కార్మిక సంఘం అధ్యక్షుడిగా నూతనంగా నియమించారు ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు పలువురు అభిమానులు విన్నకోట రామును చిన్నముసిడివాడలో ఉన్న ఆయన నివాసంలో కలిసి ఘన సన్మానం జరిపించారు ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తనపై నమ్మకం ఉంచి ఈ పదవి బాధ్యతలను నాకు అప్పగించడం ఎంతో ఆనందంగా ఉందని వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎం కోటేశ్వరరావు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముక్కారామునాయుడు ఆర్ఆర్ నాయుడు బి భానుమూర్తి కాళ్ళ సత్యనారాయణ కొండలరావు బొంత రమణ చిన్నముషిడివాడ ఉడాకోల్లి అసోసియేషన్ నాయకులు ఎంవీఆర్ పాత్రుడు ఎస్ సుబ్రహ్మణ్యం ప్రకాష్ రావు మల్లేశ్వరరావు మీసాల సన్యాసరావు పిడిది మధు మరికొంతమంది అభిమానులు పాల్గొన్నారు చెబుతూ ఇంకా ఉన్నతమైన పదవులు రావాలని వాళ్ళ మనసులో ఉన్న కోరికలన్నీ మామూలుగా చెప్పారు వారందరికీ కూడా నా కొన ఊపిరి ఉన్నంత వరకు కూడా జ్ఞాపకం వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వాళ్ళ అభిమానాన్ని తీసుకొని నేను ముందుకెళ్ళి కార్యక్రమం నా శక్తి వంచన లేకుండా చేయడానికి నేను ప్రయత్నిస్తాను మరి ఈరోజు నేను ఇక్కడి వరకు నేను వచ్చానంటే అసంఘటిత కార్మికుల అనకాపల్లి జిల్లా అధ్యక్షులుగా మరి వారు నాకు ఈ ఇవ్వడం జరిగింది నేను గతంలో అయితే ఐఎన్టీసీలోని షిప్ యార్డ్లో చేసిన అనుభవం ఉన్నది ఆ అనుభవం మీద అయితే వారు ఇచ్చారని నేను భావిస్తున్నాను మరి ఆ అనుభవంతో నేను ముందుకెళ్ళి అసంఘటిత కార్మికులు ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద నా శ్రేయోభిలేషణలు తీసుకొని వెళ్ళి పోరాటం కంపల్సరీ నా శక్తివంచం లేకుండా చేస్తాను ఇది మరి ముఖ్యంగా ఏఐసిసి నుంచి మల్లికార్జున కార్గే గారు అలాగే అనకా పిసిసి అధ్యక్షులు శర్మిళారెడ్డి గారు అలాగే